అరుణాచల కొండ చుట్టూ ఉన్న అష్టలింగాలు అని కూడా పిలువబడే ఎనిమిది లింగాల చరిత్ర ఒకే చారిత్రక సంఘటన కంటే పురాతన హిందూ సంప్రదాయం మరియు పురాణాలలో పాతుకుపోయింది. సంస్కృతంలో అష్ట అంటే ఎనిమిది. ప్రతి లింగం వేరే దిశాత్మక దేవతతో ముడిపడి ఉంది. అతను ఇక్కడ శివుడిని పూజించాడని నమ్ముతారు. పవిత్ర కొండను చుట్టుముట్టిన ఎనిమిది ప్రత్యేక శివలింగాలు అరుణాచలంలోని అష్టలింగాలు వందల సంవత్సరాల నాటి పురాతన లక్షణాలు. ఈ లింగాలను సందర్శించడం మరియు పూజించడం గొప్ప ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని తెస్తుందని చెబుతారు. ప్రతి సంవత్సరం పౌర్ణమి రాత్రులలో అరుణాచల గిరివలం చేసే లక్షలాది మందికి ఈ అష్టలింగాల వద్ద ప్రార్థన చేయడం వారి అనుభవంలో ఒక ప్రధాన అంశం. ఈ ఎనిమిది లింగాలలో ప్రతిదానికి ఒక అధిష్టాన నక్షత్రముంది మరియు శివుడిని పూజించిన దేవుడు లేదా ఋషి పేరు పెట్టబడింది. ప్రతిదానికి ఒక నిర్దిష్ట ఆధ్యాత్మిక లక్షణం ఉంది. ప్రతి ఒక్కటి ఏదో ఒక రకమైన ప్రధాన జీవిత సమస్య లేదా అనారోగ్యంతో సహాయం అందించగలదు. ఎనిమిది దిక్కుల దేవతలు. అష్టలింగాల మూలం అష్టదిక్పాలకులు లేదా ఎనిమిది దిక్కుల సంరక్షకుల పురాణాలతో ముడిపడి ఉంది. హిందూ విశ్వశాస్త్రంలో ఈ దేవతలు విశ్వంలోని వివిధ మూలలను పరిపాలించి రక్షిస్తారు. ఎనిమిది లింగాలు పద్నాలుగు కిలోమీటర్ల గిరివలం మార్గంలో ఉంచబడ్డాయి. ప్రతి లింగం కొండ చుట్టూ ఉన్న ఎనిమిది కార్డినల్ మరియు ఇంటర్కార్డినల్ పాయింట్లలో ఒకదానిలో ఉంచబడింది. అరుణాచలం చుట్టూ ఉన్న తొమ్మిది గ్రహాలు అయిన నవగ్రహాలు అని పిలువబడే గ్రహాల స్థానాల ఆధారంగా ఒక నిర్దిష్ట జ్యోతిషశాస్త్ర రోజున స్థానాలు నిర్ణయించబడ్డాయి. ఒకరి జీవితం తొమ్మిది గ్రహాలచే నియంత్రించబడుతుందని ఒక నమ్మకం ఉంది. ప్రతి లింగం ఈ గ్రహాలలో ఒకదానిని సూచిస్తుంది. అన్ని తొమ్మిదవ గ్రహం అయిన అరుణాచలం చుట్టూ ఉన్నాయి. మీ జీవితంలో మీరు ప్రతి నవగ్రహాల గుండా మరొకదానికి వెళతారని చెబుతారు. అష్టలింగాల ఆరాధన మీ జీవితంలోని గ్రహ చక్రాల ద్వారా వెళ్లడానికి మీకు సహాయపడుతుంది. లింగం గురించి. ప్రతి లింగం మీ జీవితంలోని ఒక దశకు, జననం మరియు బాల్యం, ఇంద్రలింగం నుండి మీరు ముక్తి, ఈశాన్యలింగం కోసం సిద్ధం కావడానికి అన్ని భౌతిక వస్తువులను వదులుకునే జీవిత ముగింపు వరకు ఉంటుంది. ఈ లింగాలను సందర్శించడానికి మీరు ఇంద్రలింగం వద్ద ప్రారంభించి ఈశాన్య లింగం వరకు వాటిని సందర్శించాలి. మొదటిసారి అన్ని లింగాలను ప్రార్థించండి.
ఆ తర్వాత మీరు ఏ లింగం జీవిత దశను దాటినా దానికి కృతజ్ఞతలు చెప్పండి. ఇప్పుడు మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసే లింగంపై మీ ప్రార్థనలను కేంద్రీకరించండి. ఆపై ఇతర లింగాలకు మీ సందర్శనలను పూర్తి చేయండి. చివరగా, ఒకరు తమ జీవితంలో ఎనిమిది లింగాలను పూర్తి చేసిన తర్వాత తొమ్మిదవ లింగం ప్రధాన అరుణాచల శివుడిపై దృష్టి పెడతారు. అష్టలింగాల పేర్లు: మొదటి ఇంద్రలింగం, రెండవ అగ్నిలింగం, మూడవ యమలింగం, నాల్గవ నిరుతిలింగం, ఐదవ వరుణలింగం, ఆరవ వాయులింగం, ఏడవ కుబేరలింగం, ఎనిమిదవ ఈశాన్యలింగం. ప్రతి లింగం యొక్క వివరణ. ఇంద్రలింగం. ఇంద్రలింగం తూర్పు ముఖంగా ప్రతిష్ఠించబడి దివ్య ఇంద్రుడితో సంబంధం కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం ఇంద్రుడు ఇంద్రాణిని తన భార్యగా కలిగ స్వర్గపు రాజు. అతని వాహనం ఐరావతం అని పిలువబడే నాలుగు దంతాల తెల్ల ఏనుగు. ఇంద్రుడు తన వాహనంపై చేతిలో వజ్ర, పిడుగు ఆయుధంతో కూర్చున్నట్లు చిత్రీకరించబడింది. దానితో అతను అజ్ఞానాన్ని నిర్మూలించి తన భక్తులకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఇంద్రలింగం నవగ్రహాలు సూర్య, సూర్యుడు మరియు శుక్ర, శుక్రుడు లతో సంబంధం కలిగి ఉంటుంది. ఇంద్రలింగాన్ని ప్రసన్నం చేసుకోవడం వల్ల మీకు శ్రేయస్సు మరియు దీర్ఘాయువు లభిస్తుంది. ఇంద్రలింగం తిరువణ్ణామలై పట్టణంలోని కార్ స్ట్రీట్లో పెద్ద ఆలయం యొక్క తూర్పు గోపురానికి దగ్గరగా ఉంది. ఇంద్రలింగంతో అనుబంధించబడిన నక్షత్రాలు వృషభం, వృషభం మరియు తులం, తుల. అగ్నిలింగం. అగ్నిలింగం ఆగ్నేయ దిశకు ఎదురుగా ప్రతిష్ఠించబడింది మరియు చంద్ర, చంద్రుడు తో సంబంధం కలిగి ఉంటుంది. అగ్నిదేవుడు ఏడు చేతులు మరియు ఏడు నాలుకలతో చిత్రీకరించబడ్డాడు మరియు అతని వాహనంగా ముల్లు సాగాను కలిగి ఉన్నాడు. అతను జ్ఞాన అగ్ని మరియు మొత్తం విశ్వానికి వెలుగునిచ్చేవాడు. హోమాల సమయంలో అతన్ని సాధారణంగా పిలుస్తారు. ఈ సమయంలో అతని వాహనం యజ్ఞ మృగం వలె పనిచేస్తుంది. అగ్నిలింగానికి మీ ప్రార్థనలు చేయడం వలన మీరు వ్యాధుల నుండి విముక్తి పొందవచ్చు, మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు మరియు జీవితంలోని అడ్డంకులు మరియు సమస్యలను ఎదుర్కొనేందుకు మీకు శక్తిని అందిస్తుంది. అగ్నిలింగం చెంగం రోడ్డులోని శేషాద్రి ఆశ్రమానికి సమీపంలోని శేషాద్రి వీధిలో ఉంది. అగ్నిలింగంతో అనుబంధించబడిన నక్షత్రాలు సింహం, సింహం.
యమలింగం. యమ భగవానుడు మరణానికి దేవుడు మరియు యమలింగం దక్షిణ దిశకు ఎదురుగా ప్రతిష్ఠించబడింది. ఈ లింగం మంగళ గ్రహంతో కుజుడు సంబంధం కలిగి ఉంది. యమ భగవానుడు మహిషన్ అనే నల్ల గేదెతో మరియు అతని వైపులా రెండు భయంకరమైన కుక్కలతో చిత్రీకరించబడ్డాడు. అతను ఒక భారీ లాస్సోను మోస్తున్నాడని నమ్ముతారు. దానితో అతను మరణ సమయంలో ఒక వ్యక్తిని అతని లేదా ఆమె కర్మ ఆధారంగా స్వర్గం లేదా నరకానికి లాగుతాడు. యమలింగాన్ని పూజించడం వల్ల ఆర్థిక ఇబ్బందులను తొలగించవచ్చు మరియు దీర్ఘాయుష్కు కూడా అనుకూలంగా ఉంటుంది. చెంగం రోడ్డులోని దహన సంస్కారాల పక్కన యమలింగం అత్యంత సముచితంగా ఉంది. యమలింగంతో అనుబంధించబడిన నక్షత్రాలు విరుచిగం, వృశ్చికం. నిరుతి లింగం. నిరుతిలింగం నైరుతి దిశను కలిగి ఉంది మరియు ఇది రాహువుకు చెందిన నోడల్ గ్రహంతో సంబంధం కలిగి ఉంది. నిరుతి అసురుల రాజు మరియు అతని వాహనం కుక్క. అతను మరణదేవుడైన యముడితో పాటు దక్షిణ రాజ్యాన్ని పాలిస్తాడని నమ్ముతారు. పురాణాల ప్రకారం నలరాజు తన పాపాల నుండి ఉపశమనం కోసం నిరుతి లింగతీర్థంలో స్నానం చేశాడు. ఈ లింగం ప్రజలను మంత్రవిద్య మరియు ఇతర ప్రతికూల ప్రభావాల నుండి రక్షించగలదని నమ్ముతారు. నిరుతి లింగాన్ని పూజించడం వల్ల మీకు మంచి ఆరోగ్యం, సంపద మరియు కీర్తి మరియు సంతాన ఆశీర్వాదం లభిస్తాయి. భక్తులు ప్రాపంచిక కోరికల నుండి నిర్లిప్తతను పొందడానికి ఈ లింగం సహాయపడుతుందని కూడా నమ్ముతారు. నిరుతి లింగం సోనగిరి మరియు శాంతి మలై సమ్మేళనాల తర్వాత గిరివాలం మార్గంలో ఉంది. నిరుతి లింగంతో అనుబంధించబడిన నక్షత్రాలు మేషం, మేషం. వరుణలింగం. వరుణలింగం పశ్చిమ దిశగా ప్రతిష్ఠించబడింది మరియు శని, శని ప్రధాన గ్రహంగా ఉన్నాడు. వరుణుడి వాహనం మకరుడు, ఒక ఉభయచర జీవి, భూమి మరియు నీటిపై నివసిస్తుంది. తల మరియు ముందు కాళ్ళు జింక మరియు శరీరం మరియు తోకతో ఉంటుంది. పురాణాల ప్రకారం వరుణుడు ప్రశంస మరియు ఆనందానికి అధిపతి మరియు మొత్తం ప్రపంచాన్ని పరిపాలిస్తాడు. అతను వర్షానికి మరియు విశ్వంలోని అన్ని నీటి వనరులకు దేవుడిగా పరిగణించబడ్డాడు. వరుణుడి కన్ను సూర్యుడని మరియు సూర్యుడు మకర రాశిలో పడినప్పుడు ప్రతి సంవత్సరం జనవరి మధ్యలో మకర సంక్రాంతిగా ప్రత్యేక కార్యక్రమం జరుపుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈ పండుగను తమిళనాడులో పొంగల్గా జరుపుకుంటారు.
వరుణ తీర్థం అనే పవిత్ర చెరువు ఇక్కడ ఉంది. వరుణ లింగాన్ని పూజించడం వల్ల అనారోగ్యాల నుండి, ముఖ్యంగా నీటి ద్వారా వచ్చే వ్యాధుల నుండి మిమ్మల్ని రక్షించవచ్చు. ఇది పేరుకుపోయిన పాపాలను కడిగివేస్తుందని కూడా నమ్ముతారు. వరుణలింగం ఆది అన్నామలై గ్రామానికి ఒకటి కిలోమీటరు ముందు గరివాలం మార్గంలో ఉంది. వరుణలింగంతో అనుబంధ నక్షత్రాలు మాఘం, మకరం మరియు కుంభం కుంభం. వాయులింగం. వాయులింగం వాయువ్య దిశకు ఎదురుగా ఉంది మరియు లింగంతో అనుబంధించబడిన నోడల్ గ్రహం కేతువును కలిగి ఉంది. పురాణాల ప్రకారం వాయుదేవుడు గాలికి దేవుడు మరియు విశ్వంలోని అన్ని జీవులకు ప్రాణమిచ్చే శ్వాసకు మూలం. అతని వాహనం జింక మరియు అతను తరచుగా ఇంద్రుడితో సంబంధం కలిగి ఉంటాడు. సంవత్సరంలో ఏ సమయంలోనైనా ఆలయంలోకి ప్రవేశించే ఎవరినైనా గాలివానతో స్వాగతిస్తారని విస్తృతంగా నివేదించబడింది. వాయులింగాన్ని శాంతింపజేయడం వల్ల గుండె జబ్బులు, కడుపు మరియు ఊపిరితిత్తుల రుగ్మతలు మరియు సాధారణ వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. గిరివాలం మార్గంలో గోసలై గ్రామం వద్ద వాయు లింగం ఉంది. వాయులింగంతో అనుబంధ నక్షత్రాలు కడగం, కర్కాటకం. కుబేరలింగం. కుబేరలింగం ఉత్తరం వైపు ఎదురుగా ప్రతిష్ఠించబడింది మరియు దాని అనుబంధ గ్రహంగా బృహస్పతి, గురువు లేదా బృహస్పతి ఉన్నాడు. పురాణాల ప్రకారం కుబేరుడు యక్షులకు అధిపతి మరియు స్వర్గానికి అధిపతి. అతను దివ్యజీవుల సంపదను రక్షిస్తాడు. అతను మూడు కాళ్లు మరియు ఎనిమిది దంతాలతో చిత్రీకరించబడ్డాడు మరియు అతని వాహనంగా ఆడమేక ఉంది. అతను తన భార్య యక్షితో హిమాలయాలలో నివసిస్తున్నాడు. కుబేరుడు తన సంపద మరియు సమృద్ధిని కాపాడుకోవడానికి అరుణాచలేశ్వరుడిని పూజించడానికి ఇక్కడకు వచ్చాడని నమ్ముతారు. అందువల్ల పర్వతం నుండి ఉత్తరం వైపు ఉన్న ఈ ప్రదేశంలో ఒక లింగం ప్రతిష్ఠించబడింది. కుబేరుడు సంపద మరియు భౌతిక సుఖాలకు దేవుడు. అతను తన భక్తులలో సంపదను పంపిణీ చేసేవాడిగా మరియు సంపదను సృష్టించని వ్యక్తిగా పరిగణించబడ్డాడు. కుబేర లింగం పట్టణానికి చేరుకునే ముందు గరివాలం మార్గం చివరలో ఉంది. కుబేర లింగంతో అనుబంధించబడిన నక్షత్రాలు ధనుస్సు, ధనుస్సు మరియు మీనం, మీనం.
ఈశాన్య లింగం. ఈశాన్య లింగం ఈశాన్య దిశకు ఎదురుగా ప్రతిష్ఠించబడింది మరియు బుధుడు లేదా బుధ గ్రహంతో సంబంధం కలిగి ఉంది. పురాణాల ప్రకారం ఈశాన్యుడు శివుని ఏడు రుద్రులలో ఒకరు. ఆయన జడలు, మండుతున్న కళ్ళు, బూడిదతో కప్పబడిన శరీరం, చంద్రవంక మరియు జుట్టులో గంగమ్మతో చిత్రీకరించబడ్డారు. ఆయన పులి చర్మంపై కూర్చుని దయ్యాలతో చుట్టుముట్టబడి ఉన్నారు. ఆయన శరీరం చుట్టుముట్టబడిన సర్పాలతో కప్పబడి ఉంది మరియు ఆయన చేతులు డ్రమ్ మరియు త్రిశూలాన్ని పట్టుకున్నాయి. ఈశాన్య లింగాన్ని పూజించడం వల్ల మీకు అంతర్గత శాంతి మరియు సంతృప్తి లభిస్తుంది. ఈశాన్య లింగం కొత్త బస్టాండ్ వద్ద పాత దహన సంస్కారాల మైదానం పక్కన పట్టణానికి వెళ్లే మార్గంలో ఉంది. ఈశాన్య లింగంతో అనుబంధించబడిన నక్షత్రాలు మిథునం, మిథునం మరియు కన్ని, కన్య. చూసినందుకు ధన్యవాదాలు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మద్దతు ఇవ్వండి.